Nag Ashwin గారు, హాయ్. ఇక్కడ sir, ఈ సినిమాలో వైజయంతి మూవీస్లో ఎవడే సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు.
Yeah, hi sir.
Nani, Naveen Polisetty ఎందుకు లేరు? One question. And second one, release రోజున చాలామంది అంటే సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా కర్ణుడి కంటే అర్జునుడే గొప్ప అన్నట్టు ఒక డిబేట్ నడిచింది. వీటికి మీరు ఏమంటారు?
అంటే ఆ డిబేట్ రావడం అనేది చాలా మంచిది అనిపిస్తుంది సార్ బేసిక్లీ. ఎందుకంటే అది ఒ- ఒక ఒక దాని గురించి ఆర్గ్యూ చేస్తుంటే సడన్లీ ఇంకొకటి తవ్వుతారు, ఇంకొకటి తవ్వుతారు. సడన్లీ మహాభారతము అండ్ ధర్మం అధర్మం గురించి ఫైట్ చేస్తూ ఉంటారు. సో అది మంచిది అనిపిస్తుంది. అండ్ నాని నవీన్ ఈ సినిమాలో ఈ పార్ట్లో కుదరలేదు, బట్ డెఫినెట్లీ ఎక్కడ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పెట్టేస్తాను సార్.
సార్ సార్ నాగార్జున గారు ఇటు ఇటు ఇటు
నాగశ్రీ గారు, నాగేశ్వరి గారు.
యా, హాయ్
ఇటు సార్ ఇటు. నాగ్ అశ్విన్ గారు, ఇది నాగ్ అశ్విన్ గారి కల్కి యుగం, కల్కి కథ అనుకోవచ్చా?
సార్.
మహాభారతం కాకుండా పూర్తి మొత్తం మీదే కల్పితం.
అంతే అంతే. కానీ ఈ ఈ టైటిల్ ఈ టైటిల్ దొరికింది కాబట్టి నాగ్ అశ్విన్స్ కల్కి అని పెట్టిన అవసరం లేదు సార్.
ఇప్పుడు భారతంలో కృష్ణుడికి అశ్వత్థామకి పునర్జన్మ ఉంది, కర్ణుడికి లేదు.
కల్కి
దాన్ని మీరు ఎలా తీసుకున్నారు? ఎక్కడి నుంచి అడాప్ట్ చేశారు? వీరమరణం పొందిన వాళ్ళంతా ప్రాప్తి, మోక్ష ప్రాప్తి పొందుతారని ఉంది భారతంలో మన ప్రవచనకర్తలు కానీ పెద్దవాళ్ళ పుస్తకాలు కానీ. ఈ కర్ణుడే ఎంచుకోవడం కారణం ఏంటి?
Part two sir, part టూలో
Part two okay. అయితే శంభాల నగరం అని కూడా ఉంది ఆల్రెడీ.
ఉంది సార్.
అక్కడ అతీంద్రమైన శక్తులు, మంచి మనుషులు ఉన్నటువంటి వ్యక్తులు, యోగులు, సిద్ధులు ఉన్నటువంటి ఉంటారు.
ఉంటారు ఉంటారు అవును సార్.
మరియమ్మ, తర్వాత ఇంకా క్రిస్టియన్స్ పేర్లు మూడు వస్తాయి. దేశంలో వివిధ రాష్ట్ర వివిధ దేశాల యొక్క మిగతా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. టిబెటన్స్ కానీ రకరకాల కానీ వీళ్ళందరూ అసలు ఎందుకు పెట్టడం కారణం ఏంటి?
అంటే నాకు శంబాలా అనే కాన్సెప్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఎందుకు అనిపిస్తుంది అంటే సార్, శంబాలా అనేది మనం అనుకుంటాము అండ్ మన కల్చర్లో మన హిందూ రిలీజియన్లో ఉంది, టిబెటన్లో ఉంది. టిబెటన్స్ కూడా శంబాలా అంటారు, షాంగ్రిలా అంటారు. పర్షియన్ రిలీజియన్లో వాళ్ళకు ఒక సిమిలర్ ఐడియా ఉంది, వాళ్ళకు కూడా సేమ్.